అత్తకు యముడు అమ్మాయికి మొగుడు సినిమా మనం చూసి తెగ ఎంజాయ్ చేశాం. సినిమాలో హీరో కాబట్టి చిరంజీవి రంజుగా కామెడీగా కథను క్లైమాక్స్ వరకు అద్భుతంగా తీసుకెళ్లాడు. పైగా శుభ కార్డు కూడా ఆయనకు అనుకూలంగానే పడుతుంది. మనమంతా సినిమా చూసి అదుర్స్ అనుకున్నాం. కానీ నిజ జీవితంలో మొగుడిని అసహించుకునే పెళ్ళాన్ని, పొగరబోతు అత్తని కంట్రోల్ చేయడం సాధ్యమేనా అంటే కానే కాదు. అందుకే ఓ మొగుడు సినిమా రేంజ్లో కాదు కానీ తన రేంజ్కి తగ్గట్టుగా ఒక స్కెచ్ చేశాడు. ఆ స్కెచ్ ఏంటి, అది సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా అనేది ఈ స్టోరీలో చూద్దాం. ఈ స్టోరీ విన్నాక నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. ప్రాణ్లాల్ యాదవ్ వయసు 35 ఏళ్లు. ఉత్తరప్రదేశ్లోని ఒక కుగ్రామంలో దర్జాగా బ్రతుకుతున్నాడు. కులూహి పక్కన వారిది చిన్న ఊరు. రాజాలా బ్రతుకుతున్న అతనికి పెళ్లి చేశారు. అదే అతని కొంప ముంచింది. తమకు తెలిసిన వారి ద్వారా ఒక సంబంధం వస్తే దర్జాగా పెళ్లి చేసుకున్నాడు యాదవ్. యువతి మహా అందగత్తె. ప్రాణ్లాల్ కూడా హీరోలా ఉంటాడు. ఇంటర్ ఫెయిల్ అయినా తమ ఊరిలో కావాల్సినంత ఆస్తి ఉంది. మొదటి 6 నెలలు భార్యతో సంసారం బాగానే సాగింది. ఇక 7వ నెల నుంచి ప్రాణ్లాల్ సంసారంలోకి అతని అత్త పెత్తనం ఎక్కువైంది. తమ కూతురును సరిగ్గా చూసుకోవడం లేదని, భారీగా కట్నం ఇచ్చినా ఇంట్లో పని మనిషిలా వాడుకుంటున్నారని అల్లుడిపై దౌర్జన్యంగా మాట్లాడేది. తన భార్య ఈ మాటలు అనలేదు, మరి మీరెందుకు మధ్యలో వస్తున్నారని ప్రాణ్లాల్ తన అత్త మీద ఫైర్ అయ్యాడు. ఆ వెంటనే మా అమ్మ మీద గౌరవం లేకుండా మాట్లాడుతావా, నువ్వసలు మనిషివేనా అంటూ భార్య కూడా చీకొట్టి తన తల్లితో కలిసి పుట్టింటికి వెళ్లిపోయింది. తుఫాన్లా వచ్చిన అత్త 2 రోజుల్లోనే తన భార్య మనసు మార్చి తీసుకెళ్లిందని బాధపడ్డాడు ప్రాణ్లాల్ యాదవ్. ఇక ఆ తర్వాత అతని తల్లిదండ్రులు, వారి వైపు తల్లిదండ్రులు పెద్దల మధ్య మాట్లాడుకుని మళ్లీ సెటిల్ చేసేశారు. ఇక ఆ తర్వాత మళ్లీ 2 నెలలకే భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. తట్టుకోలేక ఒకరోజు బాగా తాగి పెళ్లాన్ని కొట్టాడు. అంతే, దాంతో వెంటనే తన తల్లిని పిలిపించి గొడవ చేసేసింది భార్య. ఇక తనదే తప్పని, తాగిన మైకంలో కొట్టానని అందరి ముందు క్షమాపణ చెప్పి గొడవను సద్దుమణిగలా చేసుకున్నాడు ప్రాణ్లాల్ యాదవ్. ఇక యాదవ్ వ్యవసాయం చేసుకుంటూ హాయిగా బ్రతుకుతున్నాడు. అప్పుడప్పుడు తన భార్యను బైక్ పై టౌన్కు తీసుకెళ్లి సినిమా చూయించి తీసుకొచ్చేవాడు. కానీ ఎప్పుడైతే తన అత్తగారింటి నుంచి ఫోన్ వస్తుందో ఆమె తీరు మొత్తం మారిపోతుంది. అలుగుతుంది, కోప్పడుతుంది, చెప్పిన మాట వినదు. మళ్ళీ తెల్లవారుజామున బాగానే ఉంటుంది. దీంతో తన అత్త భార్య మనసును చెడగొడుతుందని ఫోన్కు రీఛార్జ్ చేయించలేదు. ఏదైనా అవసరం ఉంటే తన ఫోనే వాడుకోవాలని చెప్పాడు. ఇంకేముంది, ఈ విషయం కూడా ఆ అత్తకు తెలిసిపోయింది. ఆ తర్వాత బావమరిది వచ్చి నానా రచ్చా చేశాడు. దీంతో తట్టుకోలేక రీఛార్జ్ చేయించి మళ్లీ సంసారాన్ని సెటిల్ చేసుకున్నాడు. కానీ అత్తగారు నుంచి ఫోన్లు మళ్లీ పెరిగిపోయాయి. ప్రాణ్లాల్ యాదవ్ మాత్రం ఆ ఫోన్లను మాట్లాడనివ్వకుండా చేయడానికి ఏదో ఒక పని చెప్పేవాడు. అయినా సరే రాత్రి సమయంలో అత్తగారు ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడేది. అలా ఫోన్ కట్టవగానే మళ్లీ భర్తతో గొడవ పడడం మొదలయ్యేది. చిన్న విషయానికే గొడవ పెట్టుకోవడంతో పాటు తన తల్లిదండ్రులను, అన్నను అందరినీ తిట్టడంతో మళ్లీ ప్రాణ్లాల్ యాదవ్ భార్యను కొట్టాడు. ఆ దెబ్బకు ఆమె అలిగి పుట్టింటికి వెళ్లిపోయింది. ఇక తన బిడ్డను కొట్టాడని యాదవ్ అత్త పగను పెంచేసుకుంది. అంతేకాదు, అతని మామ బావమరిది కూడా పగ తీర్చుకోవాలనుకున్నారు. పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందామని పిలిపించారు. కానీ అక్కడికి వెళ్ళగానే పోలీసుల ముందే ప్రాణ్లాల్ యాదవ్ను చితక్కొట్టారు. దీంతో పోలీసులు సర్ది చెప్పినా ప్రాణ్లాల్ యాదవ్ మాట వినలేదు. ఏం చేసుకున్నా సరే జైలుకైనా వెళతాను, కానీ నేను నా భార్యతో సంసారం చేయలేను. మా అత్త చనిపోయిన రోజున ఆలోచిస్తా, ఆవిడ బ్రతుకున్నంత వరకు సంసారం సాగదని వెళ్ళిపోయాడు. అయితే వాళ్ళు అంతటితో ఊరుకోలేదు. వరకట్న వేధింపుల నుంచి గృహహింస వరకు అన్ని కేసులను పెట్టేశారు. దీంతో అతని తల్లిదండ్రులు దాదాపు 90 రోజులు జైల్లోనే ఉన్నారు. ఏ పాపం తెలియని తన అన్న వదినలు కూడా కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఏడాదిలోపే ఒక మంచి జడ్జి దగ్గరకు ప్రాణ్లాల్ యాదవ్ కేసు వెళ్ళింది. భార్యాభర్తలను పిలిచి సర్ది చెప్పారు. మీరు కోర్టుల చుట్టూ తిరిగితే మీ జీవితం వృధా అయిపోతుంది, కలిసి మెలిసి ఉండండి, ఎవరో ఒకరు సర్దుకుపోవాలని చెప్పారు. ఇక ప్రాణ్లాల్ యాదవ్ తన బాధను జడ్జికి మొత్తం చెప్పుకున్నారు. అతని ఆవేదన విని అత్తను పిలిచి ప్రత్యేకంగా చెప్పారు, నువ్వు ఇక మీ కూతురికి ఫోన్ చేయొద్దు, ఆమె చేస్తే మాట్లాడు, అతనిని మాత్రం వేధించొద్దు, మళ్ళీ తప్పు చేస్తే నేనే శిక్ష వేస్తాను, పిల్లలకు సర్ది చెప్పాలి కానీ సంసారంలో పెట్రోల్ పోయిద్దని సున్నితంగా చెప్పారు. ఇరు కుటుంబాలు మాట్లాడుకుని ప్రాణ్లాల్ యాదవ్ను అతని భార్యను కలపాలని చెప్పారు. అందుకు అంతా ఓకే చెప్పేశారు. అక్టోబర్ 15, 2016న అత్తగారింటికి వెళ్ళాడు ప్రాణ్లాల్ యాదవ్. ఆ రోజున వెళుతూ వెళుతూ తన భార్యకు ఇష్టమైన స్వీట్స్ని కూడా తీసుకెళ్లాడు. అత్తామామ నుంచి మర్యాదలు చేస్తే ఎంజాయ్ కూడా చేశాడు. సరిగ్గా సాయంత్రం సమయంలో చిన్న పని ఉందని బయటికి వెళ్ళాడు. అంతే, ఆ తర్వాత అతను తిరిగి రాలేదు. అలాని ఇదేదో crime story కాదు, ఇక్కడ నుంచే అసలు కథ మొదలైంది. ప్రాణ్లాల్ యాదవ్కు పోలీస్ స్టేషన్లో అత్త మామ బావమరిది చేతిలో తన్నులు తిన్న తర్వాత భార్య మీద విరక్తి వచ్చేసింది. జీవితంలో పెళ్లాం లేకుండా బ్రతకాలి, అందుకు ఏం చేయాలని ఆలోచించాడు. నా మూలంగా మరోసారి తన కుటుంబం ఇబ్బంది పడొద్దని బలంగా నిర్ణయం తీసుకొని దారిలో వెళ్తున్న ఒక లారీ ఎక్కి ప్రయాణం మొదలుపెట్టాడు. ఆ దారిలోనే ఫోన్ కూడా పగలగొట్టేశాడు. ఆ తర్వాత ముంబై ట్రైన్ ఎక్కేశాడు. ఇక తమ కొడుకు తెల్లవారినా రాకపోవడంతో ఆందోళన చెందారు ప్రాణ్లాల్ యాదవ్ తల్లిదండ్రులు. ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు. యాదవ్ భార్యకు ఫోన్ చేస్తే సాయంత్రం బయటకు వెళ్తున్నానని చెప్పి తిరిగి రాలేదని చెప్పింది. దీంతో తమ కొడుకును చంపేసి ఉంటారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారిని ఎంక్వైరీ చేయగా ఎక్కడా ఫలితం లేకుండా పోయింది. పోలీసులు మిస్సింగ్ కేసు పెట్టి ఎంక్వైరీ చేశారు. కనీసం బాడీ కూడా దొరకలేదు. యూపీలోని పోలీస్ స్టేషన్స్ అన్నింటికీ సమాచారం ఇచ్చారు. కానీ ఒక్క ఆధారం కూడా లభించలేదు. ఇక ఆ తర్వాత కొన్నాళ్లకి ప్రాణ్లాల్ యాదవ్ గురించి పోలీసులు అస్సలు పట్టించుకోలేదు. దీంతో ప్రాణ్లాల్ యాదవ్ తల్లిదండ్రులు కోర్టుకెక్కారు. కనీసం తమ బిడ్డ బాడీనైనా తమకు ఇచ్చేలా చూడాలని కోరడంతో మరోసారి విచారణ చేపట్టాలని స్థానిక కోర్టు ఆదేశించింది. కానీ ఆధారాలు లేవు. చిన్న క్లూ కూడా దొరకలేదు. బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లో సీసీటీవీ కెమెరాల్లో కూడా ఆధారాలు లేవు.
ఇక ఫోన్ లాస్ట్ సిగ్నల్ కూడా కులుహులోనే చూపిస్తోంది. అది కూడా పోలీస్ స్టేషన్కి కూతవేటు దూరంలో. దీంతో మరోసారి ఎంత వెతికినా మాకు క్లూస్ లేవని కోర్టుకు తెలిపారు పోలీసులు. ఆ తర్వాత యాదవ్ తల్లిదండ్రులు కూడా తమ బిడ్డ మీద ఆశ వదులుకున్నారు. ఇక ఇటు ప్రాణ్లాల్ విషయానికి వస్తే ముంబైలో తాను తెచ్చుకున్న డబ్బులు నగలతో ఏడాది పాటు దర్జాగా ఒక గదిని అద్దెకు తీసుకుని బ్రతికాడు ప్రాణ్లాల్ యాదవ్. ఆ తర్వాత ఒక గ్రానైట్ కంపెనీలో సరదాగా పనిచేసి వచ్చేవాడు. కనీసం ఫోన్ కూడా కొనుక్కోలేదు. ఎందుకంటే అతని దగ్గర ఏమీ లేదు. ఆధార్ కార్డు కూడా లేదు. గుర్తింపు కార్డు లేకపోవడంతో ఫోన్ లేకుండానే హాయిగా బ్రతికేస్తున్నాడు. అతను చేసిన తప్పేంటంటే ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. ఇక తాను ఉండే ఇంటికి దగ్గరలోని కిరాణా షాపుల్లో కూడా సరుకులు కొనేవాడు కాదు. ఎవరైనా గుర్తుపడతారేమో అనే భయంతో రూమ్లోనే ఎక్కువగా గడిపేవాడు. ఇక పనికి వెళ్లేటప్పుడు టోపీ పెట్టుకుని వెళ్లేవాడు. ఉదయం వెళ్తే చీకటి పడ్డాకే వచ్చేవాడు. వచ్చిన డబ్బులను దాచుకొని మందు తాగుతూ సినిమాలు చూస్తూ తనకు నచ్చినట్లుగా జీవితం హ్యాపీగా గడిపేస్తున్నాడు. అయితే ప్రాణ్లాల్ యాదవ్ జీవితం మరో మలుపు తిరిగే సమయం వచ్చింది. 2018లో యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్స్ విరివిగా సాగుతున్నాయి. ఆ సమయంలోనే ఆ ఏరియాలో ఉండే ఒక సిటిజన్ గూఢచారి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. మా ఏరియాలో ఒక వ్యక్తి ఏడాదిగా ఎవరితోనూ మాట్లాడటం లేదు, తన గదిలో ఒంటరిగా ఉంటున్నాడు, అనుమానంగా ఉందని చెప్పడంతో క్రైమ్ బ్రాంచ్కి సంబంధించిన పోలీసులు 8 మంది మఫ్తీలో వారం పాటు అతని కదలికలు మొత్తం గమనించారు. నీడలా వెంటాడారు. ప్రతిరోజు గ్రానైట్ కంపెనీకి వెళ్తున్నాడు, కూల్గా నైట్ వచ్చేస్తున్నాడు. పోలీసులకు ఏమీ అర్థం కావడం లేదు. ఇంటి ఓనర్ను అడిగితే అతని గురించి నాకేమీ తెలియదు, కానీ చాలా మంచి వ్యక్తి, రెంట్ని టైంకి ఇచ్చేస్తాడు, ఎలాంటి ఇబ్బంది పెట్టడని చెప్పాడు. కానీ ఆ మిస్టరీ ఏందో ఛేదించాలనుకున్నారు పోలీసులు. నిజాయితీగా ఉంటే అంత మిస్టరీగా ఎందుకు బ్రతకాలనేది పోలీసుల అనుమానం. ఇక జూన్ 26, 2018న తన డ్యూటీ ముగించుకుని రూమ్లోకి వచ్చేసరికే గదిలో 10 మంది కూర్చొని ఉన్నారు. తాళం పగలగొట్టి కూర్చోవడంతో భయపడ్డాడు ప్రాణ్లాల్ యాదవ్. వాస్తవానికి గదిలో ఏముంది, ఏమైనా తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నాడా అని సెర్చ్ చేసేందుకు పోలీసులు చొరబడ్డారు. గదిలో 4 డ్రెస్సులు, 4 పాత్రలు, ఒక చీపురు, ఒక చిన్న స్టవ్, ఇతర వంట సామాన్లు తప్పితే ఏమీ లేవు. అయినా సరే పోలీసులకు మాత్రం అనుమానం తగ్గలేదు, ఇంకా పెరిగింది. ఇంత పకడ్బందీగా ప్లాన్ చేస్తున్నాడా అనుకున్నారు. ఇక ప్రాణ్లాల్ యాదవ్ గదిలోకి రాగానే కూర్చోబెట్టి అడిగారు. చుట్టూ 10 మంది కూర్చున్నారు. అసలు ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ ఫ్లాష్ బ్యాక్ ఏంటి అని అడిగారు. ఇక అక్కడున్న పోలీసులందరి ఫేసుల్లో ఒక రకమైన ఎక్స్ప్రెషన్, టెన్షన్. ఎందుకంటే ఏ రేంజ్ స్టోరీ చెబుతాడా అని. దాదాపుగా అందరూ కూడా సమరసింహారెడ్డి, నరసింహనాయుడు రేంజ్ స్టోరీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇతను ఎవరో తెలుసుకోవాలని ఆతృతతో ఉన్నారు. ఇక ఫ్లాష్ బ్యాక్ బిగిన్ చేశాడు ప్రాణ్లాల్ యాదవ్. తాను యూపీ నుంచి వచ్చానని, నా బ్రతుకు నేను బ్రతుకుతున్నానని చెప్పాడు. అయినా సరే పోలీసులు నమ్మలేదు. ఇక ఎలా కాదు అని చెప్పి స్టేషన్కి ఎత్తుకెళ్లిపోయారు. ఎంత జరిగినా సరే ప్రాణ్లాల్ యాదవ్ మాత్రం మొదట తన పెళ్లి వివాదం గురించి అస్సలు చెప్పడం లేదు. అయితే పోలీసులకు మాత్రం ఒక విషయం అర్థమైపోయింది, అతను ఎట్టి పరిస్థితుల్లోనూ తీవ్రవాది కాదు అని.
అయితే తప్పించుకుని తిరుగుతున్న క్రిమినల్ ఏమో అని ఈసారి 4 బాదారు. అంతే, ఒక్కసారిగా కన్నీళ్లు పెట్టుకుని తన భార్య, అత్త, మామ, బావమరిది పోరు పడలేక ఇలా పారిపోయి వచ్చానని, నేను చనిపోయానని తెలిస్తే నా భార్యకు వేరే పెళ్లి చేస్తారు, ఆ తర్వాత నేను వెళ్ళి బ్రతుకుదామనుకుంటున్నాను, నాకు నా భార్య అంటే ఇష్టం లేదు, నా మాట కంటే కూడా తల్లి మాటే వింటుంది, మా అత్త ఒక దెయ్యం, నాకు ఇక్కడే శిక్ష వేయండి, కానీ యూపీకి పంపొద్దని బ్రతిమలాడాడు ప్రాణ్లాల్ యాదవ్. అంతే, అది విన్న పోలీసులు నవ్వాలో ఏం చేయాలో కూడా వారికి అర్థం కాలేదు. అయితే అసలు నిజం చెబుతున్నాడా లేదా అని కులుహి పోలీసులను సంప్రదించక తాము ప్రాణ్లాల్ యాదవ్ చనిపోయామనుకుంటున్నానని చెప్పారు. వాళ్ళు కేసును కూడా క్లోజ్ చేసేసామని చెప్పారు. అతనిపై వేధింపుల కేసు కొట్టేసిన తర్వాత పారిపోయాడని చెప్పుకొచ్చారు. మొత్తానికి ప్రాణ్లాల్ యాదవ్ తెలివికి ముంబై పోలీసులు షాక్ అయ్యారు. అత్తగారి మీద పగ తీర్చుకునేందుకు చనిపోయాడని భావించాలని నాటకమాడాడు. ఇక ఇది తెలిసి భార్య, అతని అత్త షాక్ అయ్యారు. ఇక ఆ తర్వాత యూపీ నుంచి వచ్చిన టీం ప్రాణ్లాల్ యాదవ్ను తీసుకెళ్లిపోయారు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్, ప్రాణ్లాల్ యాదవ్ వెళ్లి వెళ్ళగానే అతనిపై మళ్లీ రివర్స్ కేసు పెట్టేశారు. ఇక అక్కడి నుంచి సరాసరి జైలుకి వెళ్ళిపోయాడు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే, నా భార్యతో సంసారం చేయడం కంటే కూడా నాకు జైలు జీవితం చాలా బెటర్, హాయిగా ఉంటుందని ఎంచక్కా జైలుకి వెళ్ళిపోయాడు. నేను ముంబైలో ఉన్న జైల్లో ఉన్న ఒకటే అన్నాడు ప్రాణ్లాల్ యాదవ్. నాకు బ్రతకాలని ఉంటే 10 ఎకరాల ఆస్తిని వదిలేసి ఒంటరిగా ఎందుకు బ్రతుకుతానని చెబుతున్నాడు. భార్య కంటే అత్తగారు చేసిన పనికి అలా 2 ఏళ్లు షాక్ ఇచ్చాడు. చివరికి క్లైమాక్స్లో తానే జైలు పాలయ్యాడు. ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చి స్వేచ్ఛగా బ్రతుకుతున్నాడు ప్రాణ్లాల్. ఇక తనకి తెలిసి వచ్చింది ఏంటంటే జీవితంలో మరో పెళ్లి చేసుకోనంటే చేసుకోను అని చెబుతున్నాడు ప్రాణ్లాల్ యాదవ్. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఇతని స్టోరీ వింటే మీకేమనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.